చందుర్తి మండలం మల్యాల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పవిత్ర కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ నెల ముప్పై సోమవారం సాయంత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి రథోత్సవం నిర్వహించబడుతుందని ఆలయ కమిటీ చైర్మన్ మాదాడి కిషన్ రావు తెలిపారు. రథోత్సవం సందర్భంగా గ్రామ పురవీధుల్లో స్వామివారి రథం ఊరేగింపు, మహిళల కోలాటాలు, భజనలు చేస్తున్నామని, ఈ కార్యక్రమానికి చందుర్తి మండల ప్రజలు, మహిళలు, యువకులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఆలయ అర్చకులు కందాల రమణాచార్యులు, ఆలయ కమిటీ చైర్మన్ మాదాడి కిషన్ రావు కోరారు.
చందుర్తి మండల మల్యాల గ్రామ ప్రజలకు తెలియజేయమనగా, ఈ కార్తీక మాసము చాలా పవిత్రమైనది. మరియు వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతిరోజు సాయంత్రము భక్తులు దీపోత్సవం నిర్వహించబడుతున్నది కార్తీక మాసంలో. అందులో ముఖ్య విషయం ఏమనగా, సోమవారం రోజు అనగా ముప్పై తారీఖు పదకొండు నెల రెండు వేల ఇరవై సోమవారం రోజున కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వామివారి ఆలయంలో ఈ సంవత్సరం కొత్తగా రథోత్సవము నిర్వహించబడుతున్నది. మరియు ఈ రథోత్సవ భాగంలో కోలాటాలు కూడా నిర్వహించబడుతున్నది. గ్రామ ప్రజలు, మండలంలో ఉన్న చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఇట్టి రథోత్సవంలో పాల్గొని అదే రోజు సాయంత్రము ఆలయంలో లక్ష దీపోత్సవం కూడా నిర్వహించబడుతున్నది. కాబట్టి గ్రామ ప్రజలు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి రథోత్సవంలో, దీపోత్సవంలో పాల్గొని స్వామివారి యొక్క కృప పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీమన్నారాయణ.